గత పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదని గత ప్రభుత్వ పాలకులు ఏ రకంగా లూటీ చేసిండ్రు అనేటటువంటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాపాలు పుట్ట వగిలి బయటికి వచ్చినట్లు వస్తున్నాయి. అసలు దేంట్లో వదలలేదు, ఎక్కడ అందితే అక్కడ దోసుకున్నారని మాత్రం చెప్పొచ్చు. అది సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, ఇట్లా రకరకాల పేరు స్కీమ్ల పేరు మీద స్కాములు చేసి ఈ రాష్ట్ర సంపదని మొత్తం లూటీ చేసిండ్రని మాత్రం చెప్పొచ్చు. అది గొర్రెల స్కామ్ కావచ్చు, బర్రెల స్కామ్ కావచ్చు, ప్రతి దాంట్లో పంది కొక్కుల్లాగా దున్నపోతుల్లాగా అచ్చొచ్చిన ఆంబోతుల మాదిరి ఈ రాష్ట్ర సంపదని మొత్తము దోసుకున్నారని మాత్రం చెప్పొచ్చు. అందులో ఇంకొకటి చూడండి, స్కామ్ సోర్సింగ్ అంట, బడాబాబులకు ఆదాయ వనరుగా అవుట్సోర్సింగ్ అంట. రాష్ట్రంలో తొమ్మిది వందల ఏజెన్సీలు ఉన్నాయంట. చూడండి, రాష్ట్రంలో తొమ్మిది వందల ఏజెన్సీలు ఉన్నాయంట. ఏదైతే అవుట్ సోర్సింగ్ ఉంటాయి కదా, అవుట్సోర్సింగ్లో ఉన్నటువంటి ఈ ఏజెన్సీ సంస్థలు లేని బోగస్ ఉద్యోగులను కొన్ని వేల మందిని ఉన్నట్లు చూపించి కోట్లకు కోట్ల రూపాయలు ప్రతి నెల జీతం దొబ్బిపోయి దాదాపు పదివేల కోట్ల రూపాయల స్కామ్కు పాల్పడినరంట. ఎంత ఎవనాబ సొత్తు చూడండి. నేతలు ఐఏఎస్ల బినామీ బినామీలవే కొన్ని అంట. ఇరవై ఐదు వేల మంది భూగో బోగస్ ఉద్యోగులు ఉన్నారంట. చూడండి ఎంత దారుణం, ఇరవై ఐదు వేల మంది ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విభా విభాగాల్లో బోగస్ ఉద్యోగులంట. లేని ఉన్నట్లు క్రియేట్ చేసి వాళ్ళ పేరు మీద నెలకు నెలకు జీతాలు వేల కోట్ల రూపాయలు, దాదాపు ప్రతి నెల రెండు వందల యాభై కోట్ల రూపాయలను జీతం కింద లూటీ చేసిండ్రంట ఈ దొంగలంతా. ఎట్లున్నా చూడండి, ఎవనబ్బ సొత్తు ఎక్కడి వెళ్ళి వచ్చింది, ఇంత దారుణం ఉంటుందా? గత పదేళ్లుగా ఏజెన్సీల లెక్కల్లో గోల్మాలంట. లేని ఉద్యోగులకు జిఎస్టి చెల్లిస్తున్న సర్కారంట. రెగ్యులర్ ఉద్యోగులకు కూడా రెండేసి కొలువుల్లోనంట. రెండు జీతాలు తీసుకుంటున్న వారు ఆరు ఆరు వందల మంది పైనేనంట. జీతాలతో పాటు జిఎస్టీలోను ఏజెన్సీల దోపిడీ అంట. ఈపీఎఫ్, ఈఎస్ఐ, జిఎస్టి నిధులు తీసుకుంటూ ఉద్యోగులకు సకాలంలో చెల్లించని వైనమంట. ఔట్సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు ఏర్పాటుకు అడ్డుపుల్లనంట. ఔట్సోర్సింగ్ ముసుగులో భారీ కుంభకోణం అంట. చూడండి, అసలు నకిలీ ఉద్యోగాలే నకిలీ అంటే దాంట్లో జిఎస్టి, ఈఎస్ఐ, పిఎఫ్ ఇవన్నిట్లో కూడా మొత్తం ఎక్కడి వరకు అక్కడ అందుకు అందిన కాడికి దోసుకున్నారంట.
పాపం ఆ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు మనం చూసుకున్నట్లయితే చాలామందికి నెల నెల సక్రమంగా జీతాలు కూడా రావు. కానీ ఈ దొంగలు మాత్రము టకీమని ప్రతి నెల జిఎస్టీలు ఇవన్నిట్లా కూడా గోల్మాల్ చేసి రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు మొత్తము గండి కొట్టిండ్రంట. దీనికి ప్రధానంగా ఆఫీసర్లే దీని వెనకాల ఉండి నడిపిస్తున్నారంటే మరి దీని వెనకాల ఉన్నటువంటి సూత్రధారులు గత ప్రభుత్వ పెద్దలు మరి ఎంత నొక్కిపోయినరు, ఎన్ని వేల కోట్ల రూపాయలు తీసుకున్నారు, ఏం పాపం ఇది, దేన్ని వదలలేరు. ఇక నెలలోగా లెక్కలు తేల్చే పనిలో ఆర్థిక శాఖనంట. రాజకీయ నాయకులు, ఐఏఎస్లు, ప్రభుత్వ ఉన్నతాధికారులు కొందరు అవుట్సోర్సింగ్ ఆదాయ వర్ మార్గాలు వెతుక్కున్నారంట. ఇప్పటికే నిర్వహిస్తున్న పదవులు, ఉద్యోగాలతో వచ్చే రాబడి చాలదనుకున్నారేమో బినామీలతో ఏజెన్సీలు పెట్టించారంట. తాత్కాలిక ఉద్యోగులను నియమించుకునే అవుట్సోర్సింగ్ పద్ధతిని ఆదాయ వనరుగా మార్చేసుకున్నారంట. మరికొందరేమో ఆయా ఏజెన్సీల్లో వాటాలు మొదలు వాటాలు పెట్టుకున్నారంట. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల లెక్కలు చూసి వారికి జీతాలు చెల్లించే స్థాయిలో ఉన్నత ఉన్నవారు లేదా ఉద్యోగ నియామకాలు, జీతాల లెక్కలను ప్రభావితం చేయగలిగే హోదాలో ఉన్నవారిలోనే కొందరు ఇలా బినామీ ఏజెన్సీలు వాటాలను ఏర్పాటు చేసుకున్నారంట. ఇక ఈ ఏజెన్సీల లీలలు అన్నీ ఇన్ని కావు. కొన్ని ఏజెన్సీల్లో వాస్తవంగా పనిచేసే ఉద్యోగుల కంటే రికార్డులో ఉండేవారి సంఖ్య ఎక్కువనంట. అసలు ఉద్యోగుల ఉద్యోగం చేయకుండా ఈ దొంగ లెక్కలు లేని సృష్టించి జీతాలు తీసుకునేటువంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారంట. చూడండి ఎట్లున్నది. ప్రభుత్వం నుంచి ఏజెన్సీలు తీసుకునే సొమ్ముకు ఆయా ఏజెన్సీలు ఉద్యోగులకు చెల్లించే సొమ్ము మొత్తాలకు పొంతనే ఉండదంట. ప్రభుత్వం నుంచి ముప్పై వేలు చూపిస్తారు, పాపం ఈ ఏజె ఏజెన్సీలో పనిచేసేటటువంటి ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ఇరవై వేలు ఇస్తారు. అంటే ఇట్లా ప్రతి ఉద్యోగి నుంచి దొబ్బిపోతారు, లేనివి సృష్టిస్తారు, మొత్తం ప్రభుత్వ ఖజానాకు గండి కొడతారు అన్నట్ల. ఈ గోల్మాల్ లెక్కలను బయటకి తీసి అక్రమంగా జీతాలు పొందిన వారి నుంచి సొమ్ము రికవరీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇకపై అవుట్సోర్సింగ్ కార్పొరేషన్ను ఏర్పాటు చేసి ఉద్యోగులందరినీ దాని పరిధిలోకి తెస్తామని వెల్లడించిందంట. కానీ ఈ ప్రక్రియ కూడా ప్రస్తుత ఏజెన్సీల వెనుక ఉన్న బడాబాబులు ఏదైతే ఇకపై అవుట్సోర్సింగ్ కాంట్రాక్టులో ఉద్యోగాలు తీసుకోవడానికి ఒక కాంట్రాక్టును ఏర్పాటు చేసి దాని వెనకాల దాన్ని అందరినీ దాని పరిధిలోకి తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక దృఢ నిశ్చయంతో ఉన్నది. మరి ఎందుకు ఇన్ని వేల కోట్ల రూపాయల గోల్మాల్ జరుగుతుంటే కూడా ఎందుకు నిమ్మకు నీరెత్తనట్లు వాళ్ళు వ్యవహరించిండ్రు, ఎందుకు ఇంత పెద్ద స్కామ్ చేసిండ్రు? చూడండి, అసలు మొత్తం స్కామ్ అన్నట్ల. ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే తాత్కాలిక ఉద్యోగుల వివరాలు కాంట్రాక్ట్ వచ్చి ఎనభై ఒక్క వేల మూడు వందల నలభై ఒకటి ఉందంట. మల్టీపర్పస్ వర్కర్స్ యాభై మూడు వేల నూట ఎనభై ఐదు, ఔట్సోర్సింగ్ ఒక్క లక్ష ఇరవై ఏడు వేల మూడు వందల ఇరవై ఆరు, డైలీ వైజ్ ఎన్ఎంఆర్ ఎంటీఎస్ పదమూడు వేల నూట ముప్పై ఎనిమిది, గౌరవ భృతి కింద రెండు లక్షల పద్దెనిమిది వేల ఎనిమిది వందల ముప్పై, ఇట్లా మొత్తం కలిపి నాలుగు లక్షల తొంభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై మంది ఉన్నారు. అట్లా ఇవన్నీ ఉంటే దీంట్లో సగానికి మించి బోగస్ ఉద్యోగులు ఉన్నారంట. చూడండి ఎట్లున్నది, బోగస్ ఉద్యోగులు ఇరవై ఐదు వేలకు పైగా బోగస్ ఉద్యోగులు ఉన్నారంట. అంటే ప్రతి నెల ఒక్కొక్క ఉద్యోగికి ఎంత తక్కువ అయినా రెండు వే ఇరవై ఐదు వేల జీతం వేసుకున్న రెండు వందల యాభై కోట్లకు పైగానే ప్రతి నెల ప్రభుత్వం నుండి గండి కొట్టి ఈ సొమ్ముని మొత్తం ఈ దొంగలు వాళ్ళ జేబులో వేసుకొని సర్వం నాశనం చేసిండ్రు అన్నట్లు. మరి దీని వెనకాల ఎవడున్నాడు? గత ఐదేండ్లు ఈ లెక్క ఈ దందా మాత్రం పెద్ద ఎత్తున నడిచిందంట. ఖచ్చితంగా దీని వెనకాల ఎవడున్నా ఎవడున్నా ఎంత పెద్దోడున్నా వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఏజెన్సీలకు ప్రతి నెల రెండు వందల కోట్లంట. ఈపీఎఫ్, ఈఎస్ఐ నాలుగు శాతం కమిషన్, జిఎస్టీ వంటివన్నీ కలుపుకొని ప్రతి నెల ఏజెన్సీలకు సుమారు రెండు వందల కోట్ల కోట్లు అందుతున్నాయి. అయితే యాభై శాతం పైగా ఏజెన్సీల ఉద్యోగులకు చెల్లించాల్సిన ఈపీఎఫ్, ఈఎస్ఐలను సకాలంలో చెల్లించడం లేదనే ఫిర్యాదులు ఫిర్యాదులు ఉన్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ఏజెన్సీల్లో అత్యధికం అధికారులు వారి బినామీల కనుసన్నల్లోనే ఉన్నాయంట. ప్రభుత్వం చేపట్టిన విచారణలో ఏజెన్సీల అక్రమాలు, నకిలీ ఉద్యోగుల వివరాలు వెలుగు చూశాయి. వెలుగు చూశాక వారిపై కేసులు నమోదు చేస్తారనే చర్చ చర్చనీయాంశంగా మారిందంట. ఇట్లా దీనికి మొత్తం వెనకాల కూడా బడా బడా ఉద్యోగులు ఉండే ఈ దారుణాలకు, ఈ మోసాలకు పాల్పడుతున్నారంట. కాబట్టి దీని వెనకాల ఎవడున్నా ఖచ్చితంగా ఈ దొంగలని అంతా బయటికి తీయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉన్నది.